Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ రోజున ఒక ప్రత్యేకమైన అంశాన్ని మనము ధ్యానించుకోబోతా ఉన్నాం. చూడండి, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై రెండవ వచనం. ప్రభువు ఇట్లనెను, తగిన కాలమున ప్రతివానికి ఆహారము పెట్టుటకు యజమానుడు తన ఇంటి వారి మీద నియమించునట్టి నమ్మకమైన బుద్ధిగల గృహ నిర్వాహకుడు ఎవడు? ఇక్కడ మనం గమనించినట్లయితే యజమానుడు ఉన్నాడు, ఆయన యొక్క గృహము ఉంది, ఆ గృహములో సభ్యులున్నారు, వారికి భోజనం పెట్టడానికి గృహ నిర్వాహకులు ఉన్నారు. యజమానుడు అంటే దేవుడు, గృహము అంటే సంఘము, గృహ నిర్వాహకులు అంటే వాక్యాన్ని ఆహారము పెట్టేవాళ్ళు, అంటే వాక్యాన్ని అందించేవాళ్ళు, గృహములో ఉన్న సభ్యులు అంటే సంఘ సభ్యులు, వాక్యాన్ని వినేవాళ్ళు. అయితే వాక్యాన్ని అందించేవాళ్ళు అనేక సమయాల్లో వాక్యాన్ని వినేవాళ్ళుగా కూడా ఉండటం జరుగుతుంది. కాబట్టి సంఘములో ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనము వడ్డించవలసిన అవసరము ఉంటుంది. వడ్డించే వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంకొక చోట నుండి వచ్చి వడ్డించే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వడ్డించే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. సరే, ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటుంది, వాక్యాన్ని గృహ నిర్వాహకులు ఆ గృహములో ఉన్న వాళ్ళకి, అంటే సంఘములో ఉన్న వాళ్ళకి అందించుట అనేది గృహ నిర్వాహకునికి యొక్క బాధ్యత. అట్లాగే తీసుకునే వాళ్ళు కూడా ఆ వాక్యాన్ని గురించిన గ్రహింపు కలిగి ఉండుట తీసుకునే వాళ్ళు విశ్వాసుల యొక్క బాధ్యత కూడా. చూడండి, మొదటి పేతురు పత్రిక రెండు మూడు, రెండవ అధ్యాయం మూడవ వచనం కొద్ది భాగమే చదువుతాను. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. పాలు అంటే శిశువులకు ఇచ్చు ఆహారము, క్రొత్తగా జన్మించిన వాళ్లకు ఆహారాన్ని అందించుట అనేది ఒక ప్రాముఖ్యమైన విషయం. అట్లాగే చూడండి, యిర్మియా గ్రంథంలో కూడా మనము మరొక వచనాన్ని చూస్తాము. యిర్మియా గ్రంథము పదిహేనవ అధ్యాయం పదహారు వచనం, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. ఇక్కడ ఆహారము అనే వాక్యం అనేది ఆహారం అనే కాంటెక్స్ట్లో వ్రాయబడి ఉంది. అట్లాగే చూడండి, మత్తయి సువార్త నాలుగో అధ్యాయము నాలుగో వచనం, మత్తయి నాలుగు నాలుగు. అందుకైన మనుషులు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. అంటే వాక్యము అనేది ఆత్మీయ ఆహారము. రక్షింపబడిన విశ్వాసి జీవించటానికి ఈ వాక్యం అనేది అవసరము అనే విషయం మనము చూడవచ్చు. అట్లాగే ఇప్పుడు మరొక వచనాన్ని చూపిస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం, అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మును పెంచితిని కానీ అన్నముతో మిమ్మును పెంచలేదు. మీరు ఇంకను శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారా ఉన్నారు కారా? ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ రెండు మాటలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి పాలు, రెండవది అన్నము, అంటే ఆహారము. కాబట్టి పాలు లేదా పాలు అనేది మనకందరికీ తెలుసు. పాలు అనేది బ్యాలెన్స్డ్ డైట్ అంటారు, అంటే సంతులిత ఆహారము. అట్లాగే మనము తీసుకునే ఆహారంలో కూడా లేదా భోజనంలో కూడా ఆ సంతులితమైన విధంగా ఆహారం అనేది ఉండవలసిన ఉంది. ఈ బ్యాలెన్స్ డైట్లో మనము ఆహారాన్ని ఒకసారి గమనించినట్లయితే సంతులిత ఆహారము అంటే అన్నీ ఉండే ఆహారము అని. దాంట్లో ఏముంటాయంటే కార్బోహైడ్రేట్లు ఉంటాయి, ప్రోటీన్లు ఉంటాయి, కొవ్వు ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, విటమిన్లు ఉంటాయి, ఖనిజాలు ఉంటా ఉంటాయి, నీరు, ఇవన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా వాక్యాన్ని అందిస్తూ ఉన్న సేవకులు అంటే గృహ నిర్వహణ నిర్వాహకులైన వారు ఆ గృహములో ఉన్న వారికి, అంటే వాక్యాన్ని అందించే వాళ్ళు విశ్వాసులకి ఏ విధంగా సంతులిత ఆహారం ఉంటుందో ఆ విధంగానే ఆత్మీయ ఆహారములో కూడా సంతులితమైన విధంగా అందించవలసిన అవసరత అనేది ప్రాముఖ్యమైన విషయం. ఆ విధంగా వాక్యానికి సంబంధించిన సంతులితమైన విధానములో అవసరమైన పాళ్లలో అందించవలసిన వాటిని అందించకపోయినట్లయితే విశ్వాసులు బలహీనులవుతారు, విశ్వాసుల్లో వృద్ధి పాక్షికంగా ఉంటుంది. కొన్ని సందర్భాలలో విశ్వాసులు అనారోగ్య పాలవటానికి కూడా అవకాశం ఉంది. మరి ఆ సంతులిత ఆహారములో ఉండవలసినవేమిటి అనేది ఒక ప్రాముఖ్యమైన విషయము. ఈ సమయంలో క్లుప్తంగా కొన్ని విషయాలను మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. మొట్టమొదటిదిగా అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో చెప్పినట్లుగా ఒకటి మారు మనసు అనేది ఉండాలి మన బోధలో. అట్లాగే రెండవది పాప క్షమాపణ అనుభవం ఉండాలి. మూడవది బాప్తిస్మ అనుభవం ఉండాలి. నాలుగవది పరిశుద్ధాత్మను పొందే అనుభవము, వరముగా పొందే అనుభవం ఉండాలి. ఈ అనుభవం రావడానికి సువార్త అవసరం కాబట్టి వాక్యంలో సువార్త భాగంగా కూడా ఉండాలి. వాక్యంలో సువార్త భాగాన్ని గురించి మనం చెప్పాలి అనుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ కార్యము తప్పనిసరిగా మన వాక్యములో ఏదో ఒక సమయంలో ఆ శిలువ కార్యము కనిపించాలి. తరువాత మరొక విషయాన్ని, ఈ పరిశుద్ధాత్మను వరముగా పొందుటతో పాటు ఉండవలసిన మరొకటి ఏంటంటే పరిశుద్ధాత్మతో నింపబడుట. ఎఫెసీ ఐదు పద్దెనిమిదిలో వ్రాయబడింది. ఈ పరిశుద్ధాత్మతో నింపబడిన అనుభవంలో ఉన్నట్లయితే గలతీ ఐదు ఇరవై రెండులో చెప్పినట్లుగా ఆత్మ ఫలాన్ని ఫలించే వాళ్ళుగా ఉంటారు. కాబట్టి ఆత్మ ఫలాలను గురించి మన వాక్యంలో బోధించవలసి ఉంటుంది. అట్లాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండు ఎనిమిది నుండి పదిలో చెప్పినట్లుగా ఆత్మ వరాలను గురించి కూడా మన బోధలో చెప్పవలసిన అవసరం ఉంది. మన బోధలో ఇది కృపాయుగము, పరిశుద్ధాత్మకు సంబంధించిన యుగము, పరిశుద్ధాత్ముడు ప్రస్తుత యుగములో కార్యము చేసేవాడు, పరిశుద్ధాత్ముడు మనతో ఎల్లప్పుడూ ఉన్నాడు, ఉంటాడు అనే విషయాన్ని కూడా మనము బోధించవలసినది ఉంది. సంతులిత ఆహారంలో ఈ భాగం కూడా ఉండాలి. తర్వాత సంఘాన్ని గురించి మనము బోధించాలి. ఎఫెసీ ఒకటి ఇరవై రెండు ఇరవై మూడులో చెప్పినట్లుగా సంఘం అనేది యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరమని, సంఘానికి యేసుక్రీస్తు ప్రభు శిరస్సు అనే విషయాన్ని కూడా ఈ ఆహారంలో భాగంగా, అంటే బోధలో భాగంగా మనము ఉండాలి. అట్లాగే ఈ సంఘాన్ని గురించి చెప్పేటప్పుడు కూడా సంఘానికి సంబంధించి స్థానిక సంఘము, సార్వత్రిక సంఘాన్ని గురించి చెప్పాలి. మత్తయి పద్దెనిమిది ఇరవైలో చెప్పినట్లుగా స్థానిక సంఘాన్ని, అట్లాగే అపోస్తలుల కార్యములు ఇరవై ఇరవై ఎనిమిదిలోను, అట్లాగే ప్రకటన గ్రంథము ఏడు తొమ్మిదిలో చెప్పినట్లుగా సార్వత్రిక సంఘము అంటే ప్రపంచంలో రక్షింపబడిన యేసుక్రీస్తు రక్తము చేత విమోచించబడిన వాళ్ళందరూ, అన్ని రంగుల వాళ్ళు, అన్ని భాషల వాళ్ళు ఆ సంఘంలో ఉంటారు. అదేవిధంగా మనము ఉన్న ప్రదేశంలో ఉన్న వివిధ సంఘాల వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరంలో భాగాలు అనే విషయాన్ని మనము బోధించవలసిన అవసరత ఉన్నది. లేకపోయినట్లయితే విశ్వాసులు పాక్షికమైన ఆ నేరో దృక్పథాన్ని కలిగి ఉంటారు, పరిమితమైన దృక్పథాన్ని కలిగి ఉండటానికి అవకాశం ఉంది. అట్లాగే థెస్సలోనికయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారు పదిహేడవ వచనాల్లో చెప్పినట్లుగా యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ కూడా మనము బోధించే బోధలో దాని యొక్క పాలు ప్రతి బోధలో ఉండవలసిన అవసరం ఉంది. ఏదో ఒక సమయంలో రాకడను గురించిన బోధ తప్పనిసరిగా మనము ఇచ్చే ఆత్మీయ ఆహారములో ఉండాలి. అట్లాగే తర్వాత ఆ రాకడలో ఎత్తబడేదానికి సంబంధించిన వివరణతో పాటు క్రీస్తు న్యాయపీఠము ఎదుట నిలబడవలసిన అవసరత ఉంది అనే విషయాన్ని కూడా రెండవ కొరింథీ ఐదు పదిలో చెప్పిన విషయాన్ని కూడా మన బోధలో చొప్పించవలసి ఉంటుంది. ఆ తర్వాత ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఆరు ఏడు వచనాలలో చెప్పిన విధంగా గొర్రెపిల్ల వివాహ ఉత్సవాన్ని గురించి కూడా మనము బోధించే బోధలో మనము చెప్పనిసరిగా అంటే తప్పనిసరిగా మనము బోధించవలసిన అవసరత అనేది ఉంది. ఆ తర్వాత గొర్రెపిల్ల వివాహ ఉత్సవం తర్వాత మనం అందరం కూడా యేసుక్రీస్తు ప్రభువుతో కూడా భూమి మీదకు దిగి వస్తామనే విషయాన్ని ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనము నుండి ఇరవయో అధ్యాయము మూడవ వచనం వరకు ఉన్న భాగాన్ని గురించి చెప్పవలసి ఉంటుంది. అట్లాగే మన బోధలో ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము నాలుగు నుండి ఆరు వరకు చెప్పిన విధంగా వెయ్యేండ్ల పాలనను గురించి కూడా మన బోధలో వివరించవలసి ఉంటుంది. ఆత్మీయ ఆహారములో ఈ పాళ్ళు కూడా ఉండాల్సిందే. అట్లాగే ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము పదకొండు నుండి పదిహేను వచనాలు చెప్పినట్లుగా ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించకపోయినట్లయితే ధవళ సింహాసన తీర్పుకు మనము వెళ్ళవలసి ఉంటుంది అనే విషయాన్ని కూడా మన బోధలో భాగంగా ఉండాలి. అప్పుడే సంతులితమైన ఆహారముగా ఉండటానికి అవకాశం ఉంది. ఆ తర్వాత ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఇరవై రెండవ అధ్యాయాలలో చెప్పిన విధంగా నూతన భూమి, నూతన ఆకాశము, నూతన యెరూషలేం పట్టణము, నిత్యత్వము, మనము దేవునితో పాటు గొర్రెపిల్లతో పాటు ఉండే అనుభవాలను గురించి బోధించవలసి ఉంటుంది. కాబట్టి వీటన్నింటినీ కలి కలిపి వీటన్నింటిని గురించి మనము వారికి ఆయా సమయాలలో బోధించి వీటన్నింటి మీద కూడా వాళ్లకు అవగాహన కల్పించాలి. అంటే ఆత్మీయ ఆహారముగా వాళ్లకు అందించవలసి ఉంటుంది. అట్లా కాకుండా వాటిని గురించి బోధించకుండా మనము ఏవో కొన్నింటిని మాత్రమే బోధించుకుంటా ఉన్నట్లయితే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు బలహీనులుగా ఉంటారు. వాళ్లకు శరీర సంబంధమైన లోపాలు ఉన్నట్లుగా ఆత్మ సంబంధమైన లోపాలు ఉంటాయి, పరిమితమైన అభివృద్ధి ఉంటుంది, వ్యాధులకు గురి అవడానికి అవకాశం ఉంటుంది, ఆత్మీయ సంబంధమైన వ్యాధులు, అలాంటి వ్యాధుల్లోనికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిమితులలోనికి వెళ్లకుండా ఉండాలి అన్నట్లయితే మనము సంతులితమైన ఆహారాన్ని, ఆత్మీయ ఆహారాన్ని అందించవలసి ఉంటుంది. దీనితో పాటు ప్రాముఖ్యమైన విషయము, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనము సరిచేసుకోవాలి అనే విషయాన్ని కూడా బోధించవలసి ఉంటుంది. సువార్త ప్రకటన కూడా ఒక భాగంగా ఉండాలి. సువార్త ప్రకటన కోసము సంఘములో ఉన్న ప్రతి ఒక్కరిని బాధ్యత వహించాలి అనే విషయాన్ని కూడా మన బోధలో అంతర్భాగంగా ఉంచవలసి ఉంటుంది. కాబట్టి ఈ విధమైన ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. అంటే సంఘములో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, సంఘం యొక్క ఆధిక్యతలు, సంఘం యొక్క స్థానము, వీటన్నింటిని గురించిన బోధ సంపూర్ణంగా మనము బోధించవలసి ఉంటుంది. కేవలము భౌతిక సంబంధమైన ఆశీర్వాదాల కొరకే బోధ ఉన్నట్లయితే వాళ్ళు పొందవలసిన నిజమైన ఆశీర్వాదాలకు దూరం అవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వా అవి కూడా అవసరమే, కానీ వాటి యొక్క స్థానము యేసుక్రీస్తు ప్రభువారి బోధలో గమనించినట్లయితే సెకండరీ, ద్వితీయ స్థానము. కాబట్టి మీరు ఆత్మీయ ఆహారాన్ని పొందుకోండి, లేదా ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదాలను పొందుకుంటే నిశ్చయముగా ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైన ఆశీర్వాదాలు దానితో పాటు వస్తాయి అని బోధ చేయటం జరిగింది యేసుక్రీస్తు ప్రభువారు. మీరు ఆయన రాజ్య రాజ్యమును నీతిని వెడ వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. కాబట్టి ఆ విధమైన బోధలో మనము ఏ విధమైన లోపమేమైనా కలిగి ఉన్నట్లయితే సరి చేసుకుని, ఎందుకంటే లెక్క అప్ప చెప్పాలి మళ్ళీ, ఎందుకంటే గృహ నిర్వాహకత్వం ఇవ్వడం జరిగింది కాబట్టి వాళ్ళకి అవసరమైన ఫుడ్ మనం అందించడం అనేది ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ఒకసారి మనల్ని మనం పరీక్షించుకొని ఒకవేళ ఇంకా ఆ విధంగా అందించకపోయినట్లయితే వాటి వాటిని కూడా కలిపి మనము అందించే ఆహారంలో, ఆత్మీయ ఆహారంలో కలిపి అందించవలసింది. అట్లాగే విశ్వాసులమైన మనము కూడా ఆ విధమైన ఆహారము అవసరమనే విషయాన్ని గ్రహించి అవసరం అనుకున్నట్లయితే మనము ఈ ఈ విషయాలను గురించిన గ్రహింపు కోసము గృహ నిర్వాహకులను అడిగి తెలుసుకొని ఆ విధమైన ఆహారాన్ని మనం పొందుకోవడం ద్వారా మన ఎదుగుదల సరి అయిన ఆరోగ్యకరమైన ఆరోగ్యవంతమైన ఎదుగుదల కలిగి ఉండి అందరం కూడా రాకడలో ఎత్తబడి యేసుక్రీస్తు ప్రభు వారి న్యాయపీఠం ఎదుట అందరం కూడా బహుమానాలు, ఆధిక్యతలు, మెప్పు, మహిమ పొంది మనం అందరం కూడా ఆయనతో నిత్యత్వంలో ఉండే అనుభవంలోనికి వచ్చినట్లుగా దేవుడు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆత్మీయ ఆహారంలో ఉండవలసిన కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకున్నాం. మరిన్ని విషయాలను ప్రభువా విన్నవారికి మీరు మీ ఆత్మ సహాయం ద్వారా దయచేయమని వేడుకుంటూ, ప్రభువా వింటున్న ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలోని వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.